Friends, welcome back to my channel. ఈ వీడియోలో మనం ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు మన ఛానల్లో జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో అప్డేట్స్ ఈరోజు ఉన్నాయి. వీడియోని చూసిన వారు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ముందుగా ఆరోగ్య శాఖలో ఖాళీలు భర్తీ చేస్తామని మంత్రి దామోదర రాజనరసింహ అసెంబ్లీలో జరిగిన చర్చ సందర్భంగా ప్రకటించారు. ఆరోగ్య శాఖలో ఖాళీలు భర్తీ చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ స్పష్టం చేశారు. ఆదివారం శాసనసభలో Telangana allopathic private medical care establishment బిల్లును ఆయన ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా జరిగిన చర్చలో ఆరోగ్య శాఖలో ఖాళీలను భర్తీ చేస్తామని హామీ ఇచ్చినట్టు ఇక్కడ వార్త రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్, పూర్తి స్థాయిలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నియామకాలు మంత్రి శ్రీధర్ బాబు. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నియామకాలు పూర్తి స్థాయిలో భర్తీ చేస్తున్నామని అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. బిల్లులో ఉన్న విషయాలు మాత్రమే మాట్లాడాలని, అయితే అసెంబ్లీలో ఉద్యోగాలకు సంబంధించి చర్చ వచ్చినప్పుడు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నియామకాల అపాయింట్మెంట్స్ అనేవి పూర్తి స్థాయిలో భర్తీ చేస్తున్నామని అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. దానిపైన ఇంకా ఎలాంటి సమాచారం ఇక్కడ లేదు. అది కూడా ఇది ఒక్క పేపర్లో మాత్రమే, మన తెలంగాణ పేపర్లో మాత్రమే రావడం జరిగింది న్యూస్. ఇక యూపీఎస్సీ అభ్యర్థులకు ప్రతిభా సేతు పోర్టల్, తుది జాబితాలో చోటు దక్కని వారికి ప్రత్యేక వేదిక, దేశంలోని పెద్ద కంపెనీల్లో ఉద్యోగం పొందే ఛాన్స్, మన్ కీ బాత్లో ప్రధాని మోదీ ప్రకటన. అంటే యూపీఎస్సీ సివిల్స్ ఇంటర్వ్యూ వరకు పోయి జస్ట్ కొద్దిలో జాబ్ మిస్ అయిన అభ్యర్థుల లిస్ట్ అంతా ఈ ప్రతిభా సేతు పోర్టల్లో అప్లోడ్ చేయడం వల్ల మంచి మంచి కంపెనీలు వారిని సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉందని, మరి ప్రతిభా సేతు పోర్టల్ యూపీఎస్సీ అభ్యర్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఈ యొక్క వార్త యొక్క సారాంశం ఫ్రెండ్స్. యూపీఎస్సీ అభ్యర్థుల కోసం ప్రతిభా సేతు పోర్టల్ను ఏర్పాటు చేసినట్టు ప్రధాని నరేంద్ర మోడీ తెలిపారు. చాలామంది అభ్యర్థులు యూపీఎస్సీ తుది జాబితాలో చోటు దక్కించుకోలేకపోయారని, వారి సమాచారాన్ని ఈ పోర్టల్లో అప్లోడ్ చేస్తామని, తద్వారా వారు దేశంలోని పెద్ద పెద్ద కంపెనీల్లో ఉద్యోగాలు పొందొచ్చని స్పష్టం చేశారు. యూపీఎస్సీ పరీక్షల అన్ని దశలను క్లియర్ చేసినప్పటికీ తుది మెరిట్ జాబితాలో చోటు దక్కించుకోలేకపోయిన అభ్యర్థులకు ఈ వేదిక సదావకాశాన్ని సృష్టిస్తుందని చెప్పారు. యూపీఎస్సీ అభ్యర్థులకు ప్రతిభా సేతు, త్రుటిలో సర్వీస్ కోల్పోయిన వారికి ఇది ఆశాదీపం లాంటిది ప్రధాని మోదీ. ప్రైవేట్ కంపెనీలు సెలెక్ట్ చేసుకునేలా వెబ్సైట్లో పేర్లు. మధ్యప్రదేశ్ ఫుట్బాల్ ఆటగాళ్ల కోసం జర్మన్ కోచ్ వచ్చారు. ప్రపంచం దృష్టి వైపు భారత్ మల్లుతున్నది. 125వ మన్ కీ బాత్లో ప్రధాని మోదీ.
ఇక సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలి. మరి సిపిఎస్ను రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను అమలు చేయాలంటూ ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు పెద్ద ఎత్తున ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేపట్టనున్నారు. సిపిఎస్ వ్యతిరేక దినోత్సవం సెప్టెంబర్ 1ని పురస్కరించుకొని సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని తిరిగి తీసుకురావడానికి సంబంధించిన స్పష్టమైన ప్రకటన ఇవ్వాలని టీచర్ ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య కేంద్రాన్ని కోరారు. ఆదివారం తెలంగాణ పర్యటనకు వచ్చిన కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ను కలిసి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా టీచర్ల సమస్యలను పరిష్కరించాలని కోరారు. పంచాయతీరాజ్ ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఒకే రకమైనటువంటి సర్వీస్ రూల్స్ నిబంధనలు రూపొందించాలని విజ్ఞప్తి చేశారు. ఇంకా ఏముంది? కేజీబీవి సమగ్ర శిక్షలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కనీస వేతనం అమలు చేయాలన్నారు. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన జిల్లాల్లో జవహర్ నవోదయ విద్యాలయాలను మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ల ప్రమోషన్లకు బీఈడీ అర్హతను చేర్చడానికి ఎన్సిటిఈ మార్గదర్శకాలను మార్చాలని కోరారు. ఓకే, ఇవన్నీ టీచర్ల సమస్యలే. ఇక 31 మంది అధ్యాపకులకు పదోన్నతులు. గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో పనిచేస్తున్నటువంటి జూనియర్ కాలేజీలు, అదేవిధంగా డిగ్రీ కాలేజీలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు అంటే లెక్చరర్లకు ప్రమోషన్స్ రావడం జరిగింది. 22 మంది జూనియర్ లెక్చరర్లకు డిగ్రీ లెక్చరర్లుగా, అదేవిధంగా 9 మంది డిగ్రీ లెక్చరర్లకు డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్స్గా ప్రమోషన్స్ వచ్చినట్టు ఇక్కడ వార్త రావడం జరిగింది ఫ్రెండ్స్. నేడు సిపిఎస్ రద్దుకు ఆందోళనలు, 3 చోట్ల నిరసన సభలు. పెన్షన్ విద్రోహ దినంగా సెప్టెంబర్ 1వ తేదీని భావిస్తూ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు సోమవారం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టనున్నారు. సిపిఎస్ రద్దు, పాత పెన్షన్ పునరుద్ధరించాలని ఈసారి హైదరాబాద్ వేదికగా నిరసన కార్యక్రమాలకు ఆయా సంఘాలు పిలుపునిచ్చాయి. కార్యక్రమాల నిర్వహణను పిఆర్టీయూటీఎస్ ప్రభుత్వ ఉద్యోగుల ఐకాసాలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇందిరా పార్క్ వద్ద ఉదయం 11 గంటలకు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి నేతృత్వంలో మహాధర్నా చేపట్టనున్నారు. ఇక సిఈఎస్సి సహా కీలక పోస్టులు ఖాళీ. మరి గిరిజన ప్రాంతాల్లో కీలకంగా ఉండే పోస్టులు అన్నీ ఖాళీగా ఉన్నాయని గిరిజన ఇంజనీరింగ్ విభాగం దైన్యం. గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధి పనులను పర్యవేక్షించే రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ ఇంజనీరింగ్ విభాగంలో కీలకమైన chief engineer CE, superintending engineer పోస్టులు, ఇంజనీరింగ్ పోస్టులు, ఎస్సీ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఉట్నూరు, ఏటూరు నాగారం, భద్రాచలం ఐటీడీఏలో పూర్తి స్థాయి ఎగ్జిక్యూటివ్ డిప్యూటీ ఇంజనీర్లు లేరు. ఇక్కడ చూడండి, మొత్తం ప్రస్తుతం ఇంజనీరింగ్ శాఖలో 82 ఖాళీలు ఉన్నాయట. ఇక బ్యాంకు ఉద్యోగాల పరీక్షలకు టీశాట్ ఆన్లైన్ కోచింగ్. మరి ఐబీపీఎస్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వారి కోసం టీశాట్లో ఇంగ్లీష్, తెలుగు మీడియంస్లో మరి క్లాసెస్ అందుబాటులో ఉన్నాయని ఇక్కడ వార్త సారాంశం. అంతేవిధంగా డిజిటల్ కంటెంట్ అందుబాటులో ఉందని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. దేశవ్యాప్తంగా నిర్వహించే బ్యాంకు ఉద్యోగాల పోటీ పరీక్షలకు టీశాట్ నెట్వర్క్ ఛానల్లో ప్రత్యేక ప్రసారాలు అందుబాటులో ఉంచనున్నట్టు టీశాట్ CEO Bodanapalli Venugopal Reddy తెలిపారు. తెలుగు, ఇంగ్లీష్ ఛానల్లో ఇవి అందుబాటులో ఉంటాయని చెప్పారు. ఇందుకు సంబంధించిన షెడ్యూల్ను ఆదివారం విడుదల చేశారు. సోమవారం నుంచి అక్టోబర్ 5 వరకు, అక్టోబర్ 3 వరకు 35 రోజుల పాటు 100 ఎపిసోడ్స్ ప్రసారాలు కొనసాగనున్నాయని పేర్కొన్నారు. ఇక మా ఉద్యోగాలు మాకిప్పించండి, ప్రభుత్వానికి ఆర్టీసీ నుంచి తొలగించబడిన ఉద్యోగుల విజ్ఞప్తి. ఆర్టీసీలో చిన్న చిన్న తప్పులకే తమను ఉద్యోగం నుంచి తొలగించారని టీజీఎస్ఆర్టీసీ విక్టిమ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి చొరవ తీసుకుని తమకు తిరిగి ఉద్యోగాలు ఇప్పించాలని కోరారు. ఆదివారం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాజేందర్ అధ్యక్షతన సమావేశమయ్యారు. మరి వాళ్ళను చిన్న చిన్న కారణాలతో ఉద్యోగాల నుంచి తొలగించారని వారందరినీ వెంటనే ఉద్యోగాలలోకి తీసుకోవాలని వారు ధర్నా చేస్తున్నారు. ఇక ప్రతి ప్రాథమిక పాఠశాలకు ప్రైమరీ స్కూల్ హెచ్ఎంను కేటాయించాలి. ప్రమోషన్ ద్వారా ప్రాథమిక పాఠశాలలో ఖాళీలు, అంటే ఈ మధ్య ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్లకు అదేవిధంగా ప్రమోషన్స్ రావడంతో పెద్ద ఎత్తున మరి ప్రైమరీ స్కూళ్ళలో ఖాళీలు ఏర్పడ్డాయి. వాటిలలో మరి మరిన్ని ప్రైమరీ స్కూల్ హెచ్ఎంగా కొన్ని పోస్టులు క్రియేట్ చేసి ఇవ్వాలి. అదేవిధంగా ఖాళీగా ఉన్న స్కూళ్ళలో విద్యా వాలంటీర్లను నియమించాలి. సర్దుబాటు ఉత్తర్వులను వెనక్కి తీసుకోవాలని, అంటే ఇప్పుడు ఖాళీగా ఉన్న స్కూళ్ళలో అదనంగా ఉన్న స్కూల్స్ నుంచి టీచర్స్ని అడ్జస్ట్మెంట్ చేయమంటే అడ్జస్ట్మెంట్ ప్రక్రియను వెనక్కి, జీవోను వెనక్కి తీసుకొని మరి ఆ ఖాళీగా ఉన్న స్కూళ్ళలో విద్యా వాలంటీర్లను నియమించాలని ఇక్కడ వార్త ఎస్జిటియు జిల్లా అధ్యక్షులు ఆకుల ప్రభాకర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నట్టు వార్త ఫ్రెండ్స్. ఇక అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఎంపిక పారదర్శకమే, హార్టికల్చర్ శాఖపై కొందరి అసత్య ప్రచారం, హెచ్ఈఓలు స్పష్టీకరణ. ఇటీవల అవుట్సోర్సింగ్ విధానంలో మరి హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో కొన్ని ఉద్యోగులను భర్తీ చేస్తే అవి అవకతవకలు జరిగాయంటే అది ఖండిస్తూ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు వార్త ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. హార్టికల్చర్ శాఖలో ఇటీవల జరిగిన 175 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నియామకం పారదర్శకంగా జరిగిందని హెచ్ఈఓలు స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఉద్యాన పంటల విస్తీర్ణం ఆధారంగా క్లస్టర్ ఏర్పాటు, దానికి అనుగుణంగా క్లస్టర్కు ఒక విస్తరణాధికారిని అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియమిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందన్నారు. తొలగించిన సమయంలో నల్గొండ జిల్లాలో మొత్తం 19 మంది ఉద్యాన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ ఉండేవారని, ప్రభుత్వం అనుమతించిన క్లస్టర్ల ఆధారంగా 11 క్లస్టర్లకు 11 మందిని నియమించారని వివరించారు. కొంతమంది ఉద్యాన శాఖ ఉన్నతాధికారులను బెదిరించి బ్లాక్మెయిల్ అవకతవకలు జరిగాయంటూ మీడియాలో ప్రచారం చేస్తూ డిపార్ట్మెంట్ను అప్రదిష్ట పాలు చేసే ప్రయత్నం చేస్తున్నారని దీనిని నల్గొండ విస్తరణ అధికారులంతా పూర్తిగా ఖండిస్తున్నట్టు తెలిపారు. ఇంక్రిమెంట్లు ఇవ్వకపోతే ఆందోళన తప్పదు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యవేదిక హెచ్చరిక.
సెప్టెంబర్ నెలాఖరు నాటికి నోషనల్ ఇంక్రిమెంట్స్ మంజూరు చేయని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి కార్యాచరణ ప్రకటిస్తామని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్య వేదిక రాష్ట్ర chairman Jani Pasha, secretary general Viparthi Nikhil Krishna తెలియజేస్తున్నట్టు వార్త రావడం జరిగింది. ఇక ఎడ్యుకేట్ గర్ల్స్కి రామన్ మెగాసెసే పురస్కారం. రామన్ మెగాసెసే భారత్ నుంచి ఎంపికైన తొలి ఎన్జిఓ. మారుమూల గ్రామాల్లో బడి బయట ఉన్న బాలికలకు విద్యనందించే భారతీయ ఎన్జిఓ ఎడ్యుకేట్ గర్ల్స్కి Asia Nobel Ramon Magsaysay award వరించింది. 2025 ఏడాది గాను అవార్డు గ్రహీతల పేర్లను ఫౌండేషన్ ఆదివారం విడుదల చేసింది. పురస్కారానికి ఎంపికైన తొలి భారతీయ ఎన్జిఓగా ఈ సంస్థ నిలిచింది. ఇక యూపీఎస్సీ ప్రతిభా సేతు పోర్టల్ ప్రారంభం. ప్రభుత్వ, ప్రైవేట్ యాజమాన్యాలకు ప్రతిభావంతుల సమాచారం. ఇక సెప్టెంబర్ 1 ఉద్యోగుల్లో చీకటి, పెన్షన్ విద్రోహ దినంగా పాటించనుంది ఉపాధ్యాయ సంఘాలు. కాంట్రిబ్యూటరీ పెన్షన్స్తో కరువైన భద్రత, సిపిఎస్ దంగల్కు పిలుపునిచ్చిన సంఘాలు. గర్జించనున్న ఉద్యోగ ఉపాధ్యాయులు, నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. All the best. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.